హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate. ముఖ్యంగా మ్యాట్రిమోనియల్కి సంబంధించినటువంటి వెబ్సైట్స్ చాలామంది సెర్చ్ చేస్తూ ఉంటారు. బిడ్డల పెళ్ళిళ్ళ కోసం మ్యాచ్ ఎతకడం కోసం, కొడుకుల పెళ్ళిళ్ళ కోసం మ్యాచ్ ఎతకడం కోసం, లేదు కొంతమంది రెండో వివాహాలు కోసం మ్యాట్రిమోనియల్ వెబ్సైట్స్ని సంప్రదించడం, కొంతమంది దీన్ని వేదికగా కేసు చేసుకొని దేశవ్యాప్తంగా ఒక సైబర్ క్రైమ్లకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ముఖ్యంగా ఒంటరిగా ఉండేటటువంటి మహిళల మీద కాన్సన్ట్రేట్ చేయటం, లేదు సౌండ్ అంటే డబ్బులు ఉన్నటువంటి వ్యక్తులను ఐడెంటిఫై చేయటం, లేదు కొంతమందిని టార్గెట్ చేసి ఎట్లా మోసం చేయాలనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి కొంతమంది మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లలో పోయి వాళ్ళని ఎవరెవరైతే మ్యాచ్ కోసం దరఖాస్తులు పెట్టుకోరు, ఎవరెవరైతే మ్యాట్రిమోనియల్ దాంట్లో ఉన్నారు అనేది చూసి వాళ్ళ మీద అటాక్ చేయటం అనేది ఒక యాంగిల్. వాళ్లకు ప్రేమ పేరుతోటి, పెళ్లి పేరుతోటి ఫోన్లు చేయటం, హెరాస్ చేయటం, లోపరుచుకోవటం, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం ఒక రకమైనటువంటి మోసాలు జరుగుతాయి. సైబర్ క్రైమ్స్ వాళ్ళు చేస్తున్నటువంటి ఒక పెద్ద మోసం ఏంటంటే, మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లలో ఒక మంచి ఫోటోలు, మంచిగా ఉండేటటువంటి లేడీస్కి సంబంధించినటువంటి ఫోటోలు వాటిని పేస్ట్ చేసి పోస్ట్ చేసి మ్యారేజ్ కోసం ఉన్నట్టుగా ఒక ఫేక్ ఫోటోలని అప్లోడ్ చేయటం, ఫేక్ బయోడేటాలను అప్లోడ్ చేయటం, కింద వాళ్ళ నెంబర్లు వేయటం, వాటిని చూసినటువంటి కొంతమంది పెళ్లి పేరుతోటి, పెళ్లి చేసుకోవాలనేటటువంటి పేరుతోటి వాళ్ళకు ఫోన్ చేయటం, వాళ్ళతోటి మాట్లాడటం, అవతల వ్యక్తులు వెబ్సైట్లో ఉండేటటువంటి ఫోటో కానీ ప్రొఫైల్ కానీ ఆ వ్యక్తి ఉండదు, వేరే మహిళ ఉంటుంది, ఆమెతోటి మాట్లాడించటం, ట్రాప్ చేయటం, డబ్బులు వసూలు చేసుకునేటటువంటి ఒక ప్రయత్నం, ఒక మోసాలు సైబర్ క్రైమ్లు జరుగుతూ ఉన్నాయి. అందుకనే మీరు మ్యాట్రిమోనియల్ వెబ్సైట్స్ని మీరు కాక సెర్చ్ చేసేటప్పుడు మ్యాట్రిమోనియల్ వెబ్సైట్స్ని మోసాలపై జాగ్రత్తగా ఉండాలి. మీరు పెళ్లి సంబంధాల కోసం ఆన్లైన్లో సెర్చ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రొఫైల్ ఫోటో చూసి మోసపోవద్దు. ఫిజికల్గా ఆ వ్యక్తులతో మాట్లాడండి. ప్రొఫైల్ ఉండేటటువంటి ఫోటో ఆ ఫోటో కాదా అనేది ఒకటి మీరు చూసుకోండి. దాంతోపాటు తెలియనటువంటి వ్యక్తుల యొక్క వివరాలు పంపొద్దు, తీయని మాటలకు పడిపోవద్దు, నమ్మి డబ్బులు పంపి మోసపోవద్దు అని చెప్పేసి మరి ఒకటి ఉంది. ఈ రకంగా ఎవరైనా ఒక్కవేళ సైబర్ క్రైమ్స్ పాల్పడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే మీరు cyber crime toll free number ఉంది, వన్ నైన్ త్రీ జీరో అనేటువంటి ఒక నెంబర్ ఉంది, దానికి మీరు ఫోన్ చేయండి. అట్లాంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండండి. మీరు తొందరపడి ఫోటోలు తీసి మోసపోకండి, డబ్బుల్ని మోసపోకండి అని చెప్పేసి కోరుతున్నాం. Thank you.